పద్నాలుగు సంవత్సరాల మైనర్ బాలిక, తండ్రి లేరు, మతి స్థిమితం లేని తల్లి, వీళ్ళకి అండగా ఉన్న తాత వన్ ఇయర్ బ్యాక్ చనిపోయారు. ఇలాంటి దారుణమైన పరిస్థితిలో ఉన్న ఆ మైనర్ బాలిక కాదు, ఆ దళిత మైనర్ బాలికపై పద్నాలుగు మంది మార్చి మార్చి అత్యాచారం చేస్తే, ఈ దారుణం నుంచి బయటపడేయమని ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్తే వాడు కూడా ఆమెను అత్యాచారం చేస్తే, కాపాడాల్సిన పోలీసులు, వ్యవస్థ, నాయకులు ఈ దారుణాన్ని కప్పేయాలని చూస్తే, ఈ అమానుషమైన ఘటన మీకు తెలవాలంటే ఏడుగుర్రాలపల్లిలో జరిగిన ఒక సంఘటన గురించి మీకు నేను చెప్పాలి.